హాయ్ అండి, సమ్మర్ సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఇక ఏసీలకి పని పెట్టాల్సిందే. చూడండి, ఏసీలు అయితే సర్వీసింగ్ ఇంట్లోనే చేసుకోవచ్చండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. సైడ్స్ ఏసీకి సైడ్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం ప్రెస్ చేస్తే మన పైకి లేచి వస్తుంది. దాని లోపల ఇలా మ్యాట్స్ ఉంటాయండి. ఆ మ్యాట్స్ అలా మన క్లిప్పుల్లాగా ఉంటాయి, అవి బయటికి తీసేసుకున్నామంటే మనం వాటిని ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత డస్ట్ పట్టిందో అది చూస్తున్నారా మీరే. అయితే నేనైతే ట్యాప్ కింద వాష్ చేశానండి. మనం చేత్తో అయినా లేకపోతే ఏదైనా పాడైపోయిన బ్రష్లు ఉంటే వాటితో అయినా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా రఫ్ చేసేస్తే ఊరికనే వచ్చేస్తుందండి అదంతా. ఇలా క్లీన్ చేసేసి నేను శుభ్రంగా ఎండలో అయితే కొంచెం సేపు ఆరబెట్టాను. చూడండి ఒకసారి నీట్గా ఇలా అయితే శుభ్రం చేసుకోవాలండి. మనకైతే బయట సర్వీసింగ్ వాళ్ళతో కూడా పని లేదు. ఒకసారి ఇలా చేశాక ఏసీ వేసి చూస్తే చాలా అంటే చాలా కూలింగ్ వస్తుందండి. చూడండి, ఇలా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఇక తర్వాత లోపల కూడా కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదండి, అయితే అదంతా నేను ఇలా పాడైపోయిన బ్రష్ ఒకటి తీసుకొని క్లీన్ చేస్తున్నాను. చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ప్లేస్లో చెయ్యి అయితే వెళ్ళలేదు కదండి, అందువల్ల బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తున్నాను. చూడండి, చాలా అంటే చాలా డస్ట్ పట్టేసిందండి. వన్ ఇయర్ అయింది మేమైతే సర్వీసింగ్ చేయించి. ఇంకా పొద్దుగూకులు సర్వీసింగ్ చేయించాలంటే చాలా అమౌంట్ అవుతుందండి, అందుకని ఇంట్లోనే ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఒకసారి చూడండి ఇదంతా ఎలా శుభ్రం అయిపోతుందో. కొద్దిగా ఓపిక ఉంటే చాలండి, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు మనము. ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు మనకైతే. చూడండి, అలా మూలలు ఇలా బ్రష్ పెట్టేసి ఇక్కడ చూపించే విధంగా పైకి అలా అనేస్తూ ఉంటే మట్టి అంతా వెళ్ళిపోతుందండి, చాలా క్లీన్ అయిపోతుంది. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మూల మూలలు క్లీన్ చేసుకున్నాక మనం ఇందాక శుభ్రం చేసుకున్న మ్యాట్స్ అయితే ఉన్నాయి కదండి, అవైతే ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా వాటి ప్లేస్లో పెట్టేసుకోవాలి. అలా ఫిట్ చేస్తే ఉండిపోతాయండి. చాలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయండి, మనం తీయడం కానీ పెట్టడం కానీ. ఒకసారి ట్రై చేస్తే చాలు, మనం ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇలా క్లోజ్ చేసేసి ఒకసారి ఏసీ వేసి చూసుకొని చాలా అంటే చాలా కూలింగ్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.